అవని కుటుంబ సభ్యులందరి సమక్షంలో వికాస్ని నేను ఫారెస్ట్లో చూశాను, మీరు నమ్మకపోతే నిహారిక నీ ఫోన్ ఇవ్వు, వికాస్కి నీ ఫోన్ నుంచి ఫోన్ చేస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి, నిహారిక నీ ఫోన్ అవనికివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నిహారిక ఫోన్ ఇవ్వకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఫోన్ తీసుకొని అవని దగ్గరకు వెళ్ళి ఇదిగో నిహారిక ఫోన్ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక అవని నిహారిక ఫోన్ నుంచి వికాస్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వికాస్ ఫారెస్ట్లో అలా కూర్చొని ఉంటాడు. ఆ సమయంలో వికాస్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి నిహారిక ఫోన్ చేస్తుంది అని చెప్పి వికాస్ మనసులో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో పెద్దిరాజు, అమ్మ అవని ఫోను స్పీకర్లో పెట్టు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు వికాస్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మరి వికాస్ హలో అని చెప్పి అంటాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.